నిత్యపద్య నైవేద్యం, మంచి మాటకు మంచి పద్యం 143. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఆదర్శం గలవాడు 1000 తప్పులు చేస్తే ఏ ఆదర్శం లేనివాడు 50,000 తప్పులు చేస్తాడు. అరయ ఆదర్శము గలవాడవని పైన వేయి తప్పులం చేయుట వింతయైనా, ఎట్టి ఆ ఆదర్శమును లేని అట్టివాడు చలగి వేవేల తప్పులల్ చేయగలడు. చలగి వేవేల తప్పులన్ చేయగలడు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.